నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా ఒక వ్యక్తి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళలేని పరిస్థితులలో ఉన్నప్పుడు రిజిస్ట్రార్ గారిని ఇంటికి పిలిపించి మన ఆస్తుల అమ్మకాలు, కొనుగోలు లేకపోతే వీలునామా రిజిస్ట్రేషన్ చేయడానికి వెసులుబాటు ఉంటుందా? సో మిత్రులారా, మన దేశంలో రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 అనే చట్టం ఉంది. ఈ చట్టంలో రిజిస్టర్ల యొక్క విధులు ఏ రకంగా నిర్వర్తించాలి అని చెప్పడానికి కొన్ని రూల్స్ అని కూడా పేర్కొన్నారు. ఇందులో రూల్ 41 ఏం చెప్తుంది అని అంటే, ఎవరైనా ఒక వ్యక్తి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చెయ్యలేని పరిస్థితులలో ఉన్నప్పుడు అతని తరపున ఎవరైనా ఒకరు రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళి ఒక రిక్వెస్టెడ్ లెటర్ పెట్టుకుంటే రిజిస్ట్రార్ గారు ఇంటికి వచ్చి, లేకపోతే ఆయన రాలేని పరిస్థితిలో ఉంటే ఒక కమిషనర్ని అపాయింట్ చేసి ఆ ప్రాపర్టీని ఆ వ్యక్తి ఇంటి వద్దనే రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు, అవకాశం, సౌకర్యం కల్పించమని ఈ సెక్షన్ చాలా స్పష్టంగా చెప్తుంది. ఈ ప్రకారంగా మనము రిజిస్ట్రేషన్ కూడా చేయవచ్చు. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.